హైదరాబాద్ నాంపల్లి లో అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. రెడ్ హిల్స్ నీలోఫర్ కేప్ దగ్గర జనాలపైకి దూసుకెళ్లింది కారు. ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. మద్యం మత్తులో కారు నడిపినట్లు గుర్తించారు స్థానికులు. డ్రైవర్ను పట్టుకుని చితకబాదారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కారు నడిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ నాంపల్లి లో అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. రెడ్ హిల్స్ నీలోఫర్ కేప్ దగ్గర జనాలపైకి దూసుకెళ్లింది. ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. మద్యం మత్తులో కారు నడిపినట్లు గుర్తించారు స్థానికులు. డ్రైవర్ను పట్టుకుని చితకబాదారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కారు నడిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.